ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మా ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసంటే మనం గూడూరు సంతకైతే వచ్చేసాను అనమాట. గూడూరు కోళ్ళ సంతకైతే వచ్చేసాను అనమాట అన్న. మన ఈ వారం వచ్చేటికి అయితే కొంచెం కోళ్ళు అనేవి అయితే ఎక్కువగానే వచ్చినాయి. మనకు ఒకసారి చూసుకోవచ్చు. పుంజులు వచ్చేటికి అయితే కొంచెం బాగున్నాయి అనుకుంటున్నాను నేను. అవన్నీ కూడా మన ప్రైజ్లు అనేవి అయితే అన్నీ తెలుసుకుందాం. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఎవరైనా సరే మనకి బస్ స్టాప్ నుంచి రావాలనుకుంటే కనుక ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే ఒక ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. చూడడానికి అయితే ఈ వారం కొంచెం పర్లేదని అనుకుంటున్నాను. మార్కెట్ వచ్చేటికి అయితే కొంచెం చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మనం అయితే ప్రైజ్లు అనేది అయితే చూద్దాం అన్న. పుంజులు వచ్చేటికి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం నాలుగు పుంజులు అయితే ఉన్నాయన్నమాట. వీటి గురించి అయితే తెలుసుకుని అప్పుడు వెళ్దాం లోనకి. ఓకేనా, ఇప్పుడు మనకి ఫస్ట్ ఫస్ట్ ఏంటనేది నెమలి రంగు వచ్చి కోడి నెమలి పింగళ కూడా వస్తుంది అన్న.
కోడి నెమలి వస్తుందన్న, పింగళ కూడా వస్తుంది.
ఓకేనా, రంగు వచ్చేది మనకి కోడి నెమలి కూడా చెప్పున్నారు, అలాగే పింగళ కూడా చెప్పున్నారు. మీ సైడ్ ఏమంటారో ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు అనమాట.
భీమవరం రిచ్ వాటర్కి సంబంధించిన బ్లడ్ లైన్ కూడా
భీమవరం రిచ్ వాడడానికి సంబంధించిన కోడి.
కోడి.
ఓకే అన్న, పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది. బరువు ఎంత ఉండొచ్చు అనేది?
బరువు మూడున్నర కేజీ పైన ఉంటుందన్న.
మూడున్నర కేజీ పైనే.
అవునన్న.
ఓకే అన్న, హైట్ అన్న?
హైట్ ఇరవై నాలుగు వస్తుందన్న.
హైట్ వచ్చేటడికైతే ఇరవై నాలుగు అని చెప్తున్నా. ఓకే అన్న, చూడడానికి అయితే బాగానే ఉంది మనకి. ప్రైజ్ అని చెప్పున్నారు అనేది పద్నాలుగు వేలు అన్న.
పద్నాలుగు వేలునా.
ఓకే అన్న, ప్రైజెస్ అయితే మనకి పద్నాలుగు వేలు అనేది అయితే చెప్తున్నారు. ఫోర్టీన్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది చెప్తున్నారు అనమాట. పుంజు అయితే మనకి చాలా బాగుందన్నమాట అన్న. ఇంకా మనకి అన్న దగ్గర ఇంకా మూడు పుంజులు అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. పుంజులు వచ్చేటడికైతే ఈ వారం చాలా రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఓకే, చూసుకోవచ్చు మనకి.
పండక్కి పెద్ద పండగ వేసుకోవచ్చు అన్న.
ఓకే అన్న, గేమ్స్ కూడా వర్క్ అవుతుందని చెప్తున్నారు అనమాట అన్న. ఇది వచ్చేటడికైతే పుంజు. ఓకే అన్న, ఈ పుంజు అయితే చూసుకోవచ్చు మనకి.
శాలం క్రాస్ అన్న, శాలం క్రాస్ అన్న.
అన్న ఇదేం చెప్పన్నా?
ఇది
శానం క్రాస్ అన్న. ఓకే అన్న, ఇది రంగు ఏ రంగులో వస్తుందన్న?
ఇది పచ్చకాకి నెమలి అన్న.
పచ్చకాకి నెమలిలోకి వస్తుందన్న. ఓకే అన్న, పచ్చకాకి నెమలిలోకి వస్తుందని చెప్తున్నారు. మన ఈ సైడ్కి వెళ్ళిపోదాం అన్న. ఆ సైడ్ నుంచి ఎండ అయితే కొడుతుంది అనమాట.
హైట్ ట్వంటీ ఫోర్ పైన ఉంటుందన్న.
హైట్ ట్వంటీ ఫోర్ పైనే. ఓకేనా, హైట్ ఓకేనా, హైట్ వచ్చేటడికి అయితే మనకి ట్వంటీ ఫోర్ అని పైన అని చెప్తున్నారు అనమాట.
వెయిట్ వచ్చి ఫైవ్ కేజీస్ అన్న.
వెయిట్ వచ్చానా Five kgs.
Five kgs.
Weight వచ్చేది మనకి ఫైవ్ కేజీస్ అని చెప్తున్నారన్న.
Age one and half year అన్న.
Age one and half year. ఓకేనా, పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట. ఇదని చెప్పున్నారన్న?
ఏడున్నర వెయ్యి.
ఇది ఏడున్నర వెయ్యి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఇది చెప్పున్నారనమాట అన్న. పుంజు వచ్చేసి అయితే చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఓకేనా, మనకి ఇంకో పుంజు అనేది అయితే వచ్చిందనమాట. అన్నగారి దగ్గర ఈ వారం అయితే పుంజులు చాలా ఎగిరేసింది అనమాట. తగ్గేది లేని అంటున్నారు ఈ వారం వచ్చేసరికి అన్న. గేమ్స్ కోసం అనేది అయితే చాలా వరకు అనేది ఎక్కువ వచ్చినాయి మనకి. ఇదని చెప్పున్నారన్న?
అది పదిహేను వేలునా
ఇది పదిహేను వేలు. ఓకేనా, మనకి ఇదైతే ఇది మనకి పదిహేను వేలు దాకా అనేది అయితే చెప్పున్నారు.
ఫైట్ అన్న.
రంగన రంగు రంగు
రంగు అది కోటి రసం కిందకు వస్తుంది అన్న.
కోడి రసంగిలోకి వస్తుందన్న.
రిచ్ వాటం
ఓకేనా, రంగు వచ్చేది మనకి రసంగిలోకి వస్తుందని చెప్తున్నారనమాట.
పద్నాలుగు పద్నాలుగు
రంగు వచ్చేది మనకి రసంగిలో అని చెప్తున్నారన్న.
ఎగురు పెట్టుకో
ఇది వచ్చేటికైతే మనకి రిచ్చవాడంలోకి వస్తుందని చెప్తున్నారనమాట. పుంజు వచ్చేటికైతే వెయిట్ ఎంత వచ్చి అనేది
అన్న. Weight weight three point five kgs అన్న.
త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్.
అవునన్న.
ఓకేనా,
ఏజ్ వన్ ఇయర్ అన్న.
ఓకే అన్న, ఇది చూడడానికి అయితే బాగానే ఉంది మనకి. హైట్ ఎంత ఉండొచ్చు అనేది?
అన్న ట్వంటీ ఫోర్ అన్న.
హైట్ అన్న ట్వంటీ ఫోర్ అన్న. హైట్ వచ్చేటికి అయితే ట్వంటీ ఫోర్. ఎంత చెప్పున్నారని ఇప్పుడు ఇది ఫైనల్?
అది పదిహేను వేలు అన్న.
ఇది వచ్చేటికి అయితే పదిహేను వేలు అనేది చెప్తున్నారు అనమాట. ఓకేనా, బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. పదిహేను వేలు అనేది అయితే పుంజు అనేది చెప్పున్నారు మనకి. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. ఓకేనా, మనకి ఇంకోటి నల్లగట్ర అబ్రాస్ అనేది అయితే వచ్చిందనమాట. పుంజు మనం ముందుకు చూసుకోవచ్చు మీరు, అది ఎలా నుంచి ఉందో ఒకసారి.
అన్న ఇది బ్రీడింగ్ రేంజ్ క్వాలిటీ అన్న, క్వాలిటీ
బ్రీడింగ్ ఏంటి క్వాలిటీ ఎంత ఉండొచ్చు అన్న వెయిట్ ఇది?
ఇది వెయిట్ వచ్చి ఇప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ ఉందన్న.
Three point five present.
five ఉంది Present ఉంది.
ఓకేనా, త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అనేది అయితే చెప్పున్నారనమాట. ప్రెజెంట్ ఇప్పుడు ఉన్న వెయిట్ అనమాట అది. హైట్ అన్న
హైట్ ట్వంటీ త్రీ అబవ్ ఉంటుంది అన్న.
Twenty three above.
అవునన్న.
ఓకే అన్న, ఇది అని చెప్పున్నారన్న ప్రైస్
ఇది వచ్చి పన్నెండు వేలు చెప్పుకుందాం అన్న.
పన్నెండు వేలు అన్న. ఓకే అన్న, ఇది వచ్చేటికి అయితే మనకి ట్వెల్వ్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకేనా, చూసారు కదా మొత్తం మనం ఇప్పుడు ఇది దీంతో నాలుగు పుంజులు అనేది అయితే చూసాం. ఇంకా ఉన్నాయన్నమాట. ఒక పుంజు ఉంది, అలాగే ఒక పెట్ట కూడా ఉందన్నమాట. అవి కూడా ఒకసారి చూసుకుందాం మనం. ఓకేనా, ఇంకో పుంజు అనేది అయితే చూసుకోవచ్చు మనకి. ఇది కూడా పర్లేదు అని అనుకుంటున్నాను నేను. చాలా బాగున్నాయి అనమాట. మంచి క్వాలిటీలు అనేవి అయితే ఉన్నాయి అన్నగారి దగ్గర పుంజులు వచ్చేటప్పటికైతే ఈ వారం. ఇది అని చెప్పున్నారు. అలాగే దీని వెయిట్ ఎంత ఉంటుంది అనేది నేను తెలుసుకుందాం. అనేది ఏ రంగులో వస్తుంది అనేది?
పడకోడన్న.
పొడకోడలోకి వస్తానా? ఓకేనా, పొడకోడ అనేది చెప్తున్నారనమాట. వెయిట్ వచ్చి అయితే మనకి ఒక త్రీ కేజీస్ పైన ఉంటుంది అనుకుంటున్నానా? త్రీ కేజీస్ పైన ఉంటుందన్నా?
అన్న త్రీ అండ్ హాఫ్ ఉంటుంది.
త్రీ అండ్ హాఫ్ ఉంటుందని చెప్తున్నారనమాట. పుంజు వచ్చేటికైతే రిచ్ వాటానికి సంబంధించిన.
ఇది రిచ్ వాటంకి సంబంధించింది అన్న. ఇండియన్ అసీల్కి అసీల్కి రిచ్ వాటం బ్రీడ్కి సంబంధించిన కోడ్ అది.
ఓకే అన్న, పుంజు చూసడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట ఇది.
బ్రీడింగ్ పర్పస్ అన్న.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి ఏడున్నర అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు వచ్చేటికి అయితే మనకి చూడడానికి అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసంటే అన్న అయితే దీన్ని బ్రీడింగ్ కోసం వాడుతున్నారని చెప్తున్నారనమాట. బ్రీడింగ్ కోసం అనేది అయితే వాడుతున్నారని చెప్తున్నారు. పలుకు పెట్ట కూడా ఉందన్నమాట మన పక్కన. ఇది కూడా ఒకసారి తెలుసుకుందాం.
అది రిచ్ వాటం క్రాస్ పెట్ట అన్న.
రిచ్ వాటం క్రాస్ పెట్ట.
క్రాస్ పెట్ట ఒకసారి ఎక్స్పెక్ట్ ఉంది. సెకండ్ నెంబర్ ఇప్పుడు రెడీగా ఉంది ఎక్స్పెక్ట్.
ఓకేనా, ఫస్ట్ టైం ఎక్స్ పెట్టేసింది అనమాట. ఇప్పుడు సెకండ్ టైంకి రెడీగా ఉందన్నమాట నెక్స్ట్ పెట్టడానికి. పెట్ట కూడా మనం చూడడానికి చాలా బాగుందన్నమాట. ఓకేనా, అన్నగారి దగ్గర ఇంకా ఇంటి దగ్గర అనేది అయితే పుంజులు అనేది చాలా ఉన్నాయన్నమాట. అన్న అయితే చెప్తున్నారు మనకి. అన్న నెంబర్ అనేది అయితే చెప్తున్నారన్న. మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వాలంటే అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉందని చెప్తున్నారు. పుంజులు వచ్చేటికైతే అన్నగారి దగ్గర చాలా సేల్ అయిపోతాయి అనమాట అన్న. మీరు ఎంత ఫాస్ట్ కాంటాక్ట్ అవుతే అంత మంచిది అనమాట మీకు వచ్చేటికైతే. ఓకేనా, నెంబర్ చెప్పన్నా?
Eight nine one nine three six three zero eight five.
Eight nine one nine three six three zero eight five.
అవునన్న.
ఓకేనా, మీరు అన్నని అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకేనా, మనకి ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ అన్నది అయితే ఎవరో లేరు ఇక్కడ, కడేసి అయితే చూసారనమాట. ఈ పుంజు వచ్చేటికైతే చూడడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట. ఒకసారి మీరు చూసుకోవచ్చు. వెయిట్ వచ్చేటికి అయితే మనకి ఇది త్రీ కేజీస్ పైన ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇది చూడడానికి బాడీ అయితే ఉందన్నమాట. ఇది మూడు కేజీల పైన ఉంటుంది ఇది నాకు తెలిసి. ఓకే, హైట్ వచ్చేటికి అయితే మనకి ట్వంటీ ఫోర్ దాకా ఉంటుంది అనుకుంటున్నాను నేను ఇది వచ్చేటికి అయితే. కానీ ప్రైజ్ అని చెప్పున్నారు అనేది అయితే అన్న అయితే ఇక్కడ లేరు అనమాట అడగడానికి. ప్రైజ్ అడగడానికి అయితే అన్న లేరు అనమాట. చూసడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుందన్నమాట అన్న. ఇక్కడైతే కడేసి అయితే ఉంచేసారనమాట ఇది మనకి. ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి అయితే మనకు ఒక ఎయిట్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. నేనైతే అడగలేదన్న, అన్న వచ్చేటికి అయితే వేరే వాళ్ళు అడిగారంట. వాళ్ళు వచ్చేటికి అయితే ఎయిట్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారని చెప్పారనమాట. ఎయిట్ థౌజండ్ అనేది అయితే వాళ్ళు చెప్పారంట అన్నాళ్ళు అడిగినప్పుడు. అన్నాళ్ళు ఇప్పుడు వచ్చి చూస్తుంటే నేను అడిగాను అనమాట, ఎంతైనా అడిగి ఉన్నారా మీరు అని అంటే ఎయిట్ థౌజండ్ అనేది అయితే అడిగి ఉన్నారన్న అని చెప్పున్నారనమాట. పుంజు చూసడానికి ఇది కూడా మనకి చాలా బాగుందన్నమాట ఇది.
ఓకేనా, మనకి ఈ సైడ్ అనేది అయితే మొత్తం మూడు పెట్టలు అనేది అయితే ఉన్నాయన్నమాట. మీరు చూసుకోవచ్చు ఒకసారి, మొత్తం మూడు పెట్టలు అనేది అయితే ఉన్నాయి. మూడు పెట్టలు కూడా మనం ప్రైజ్లు అనేది అయితే తెలుసుకున్నాం అనమాట. ఈ ఫస్ట్ది వచ్చి ఈ ఫస్ట్ది వచ్చేటప్పుడు అయితే మనకి త్రీ టైమ్స్ అనేది అయితే ఇప్పటికీ ఎక్స్పెక్ట్ అని చెప్తున్నారు అనమాట అన్న. ఇది వచ్చేటప్పటికి అదే మనకి ఎలాగో వైట్ ఆ వైట్ ఉంది కదన్న, వైట్ వచ్చేటప్పటికి అయితే ఇప్పుడు మనకి రెండోసారి ఎక్స్పెక్టింగ్ అయితే రెడీగా ఉందని చెప్తున్నారు అనమాట. ఇది పెట్ట వచ్చేటప్పటికి అయితే రెండోసారి ఎక్స్పెక్టింగ్ అయితే రెడీగా ఉంది చెప్తున్నారు. ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి ఫస్ట్ టైం ఎక్స్పెక్టింగ్ అయితే రెడీగా ఉందని చెప్తున్నారు అనమాట. ఇది ఫస్ట్ టైం ఎక్స్పెక్టింగ్ అయితే రెడీగా ఉందంట. కొంచెం పెట్టలు వచ్చేటప్పటికి అయితే బాగానే ఉన్నాయి అనమాట అన్న. ప్రైస్ వచ్చేటప్పటికి అయితే మనకి అది అటే పక్కన వైట్ వచ్చేటప్పటికి అయితే నాలుగు వేలు చెప్పుకున్నారు. అలాగే ఇది వచ్చేటప్పటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ దాకా అనేది అయితే చెప్పుకున్నారనమాట అన్న. మనకి అది కూడా సేమ్ టు సేమ్ రేట్లు అనేది అయితే చెప్పుకున్నారనమాట. ఇది కాకపోతే ఇది వచ్చేటప్పటికి అయితే మనకి బేరాలు అనేది అయితే చెప్పుకున్నారనమాట. బేరాలు అనేది అయితే లేవని చెప్తున్నారు. ఇవి మనకి ఇది కనబడుతుంది కదా, ఈ పెట్ట అనేది అయితే మనకి బేరాలు అనేది అయితే లేవని కనబడుతుంది కదా, దానికైతే బేరాలు ఉన్నాయని చెప్తున్నారు అనమాట. అలాగే దానికి కూడా మనకి బేరాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అది వచ్చేటప్పటికి అయితే మనకి త్రీ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు అనమాట అన్న. ఇది ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్ అనేది చెప్పున్నారు. కానీ ఇది అయితే మనకి ఫైనల్ ప్రైస్ ఫోర్ థౌజండ్ అని చెప్పున్నారు. దానికైతే బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. కాకినమ్మలు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే మనకి ఇది చూడడానికి అయితే చాలా బాగుంది. వెయిట్ వచ్చేటప్పటికి అయితే మనకి ఇది ఒక త్రీ కేజీస్ పైన ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇది కొంచెం చూడడానికి అయితే చాలా బాగుంది మనకి. ఇది కాకినమ్మలు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే మనకి కాకినమ్మలు అనేది అయితే చెప్పున్నారు మనకి. పుంజు అయితే చాలా బాగుంది. కానీ ప్రైస్ అని చెప్పి ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. పుంజు వచ్చేటప్పటికి అయితే మనకి నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే చెప్పున్నారు మనకి. పుంజు విషయానికి వచ్చేస్తే పుంజు అనేది అయితే చాలా బాగుంది అనమాట అనేది. ఓకేనా, మనకి ఇక్కడ అయితే పుంజు అనేది అయితే ఉంది. దీనికోసం అడిగి తెలుసుకుందాం. రంగు ఏంటనేది? రంగు రంగు కక్కిర, ప్యాచ్ కక్కిరి. ఓకేనా, రంగు వచ్చేది మనకి ప్యాచ్ కక్కిరి అనేది అయితే చెప్తున్నారు అనమాట. వెయిట్ ఎంత ఉండొచ్చు అనేది? నాలుగు కేజీ దాకా ఉంటుందా? ఓకేనా, ఇది మనకి ఫోర్ కేజీ దాకా ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. వెయిట్ వచ్చేటప్పటికి అయితే హైట్ అన్న ఇరవై నాలుగు ఉంటుందా? ఓకేనా, హైట్ వచ్చేటప్పటికి అయితే మనకి ఇరవై నాలుగు అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఎంత చెప్పున్నారు బాబు ఇది ప్రైస్? ఎనిమిది వేలు. ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి ఎయిట్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. చూడడానికి అయితే పని పుంజు అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకేనా, చూసారు కదా మనకి ఇది ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని ఫిక్స్డ్ రేట్? ఇంకా బేరాలు అయితే ఉంటాయి ఫిక్స్డ్ రేటా? బేరాలు ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఎయిట్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేటట్టుగా అయితే మనకి. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. మీకు ఎలా కనిపించిందో మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అన్న. అలాగే మీరు బెల్ ఐకాన్ మీద అలా పెట్టుకుంటే కనుక మన ఛానల్ ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you, bye bye. మళ్ళీ చూడలేదు కలుసుకుందాం. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చి అయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఇక్కడ నుంచి మనకి బస్ స్టాప్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. బస్ స్టాప్ వచ్చేసి అలాగే రైల్వే స్టేషన్ వచ్చేసి అయితే మనకి ఒక ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. మనకి ఇది వచ్చేటప్పటికి అయితే చూడడానికి అయితే ఈ వారం పర్లేదు కొంచెం అయితే పర్లేదని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు.